నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, లాస్ట్ వీడియోలో మనం స్పైసెస్ సంబంధించిన వీడియో చేసాం, బిర్యానీ ఆకు వీడియో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇన్ జనరల్గా చాలా మందికి ఏమనిపిస్తూ ఉంటుందంటే స్పైసెస్తో అంత రిజల్ట్ వస్తుందా, అంత మ్యాజిక్ జరుగుతుందా?
ఉమ్,
వీడియో చేశాక నాకు కూడా అనిపించింది, ఇదేంటి ఇంత రిజల్ట్ ఉందా, ఇన్నాళ్ళు మనకి తెలియలేదు అసలు.
ఉమ్,
అంటే కొంచెం రెగ్యులర్ అయితే కాదు కదా, ఇన్ జనరల్గా మనకి రెగ్యులర్ రెమెడీస్ కాదు కదా అనిపించింది.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఓన్లీ స్పైసెస్కి మాత్రమే ఎందుకు అంత ప్రత్యేకత ఉంది, అంత మ్యాజిక్ రిజల్ట్ ఉంది?
స్పైసెస్ అనేవి రమ్మా, పూర్వకాలంలో స్పైసెస్ అనేవి వీళ్ళు ట్రేడ్కి, ఎక్స్పోర్ట్కి, కరెన్సీగా, తర్వాత ఏదైనా ఏదైనా కంట్రీతో వీళ్ళు ట్రేడ్ చేయాలనుకున్న, ఒక దేశం ఇంకో దేశంతో ట్రేడ్ చేయాలనుకున్నా కూడా స్పైసెసే వాడేవారట.
ఓకే,
మా తాతగారు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు స్టోరీస్లో.
అంటే పూర్వం నుంచి ఉంది.
చాలా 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 పూర్వం నుంచి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, స్పైసెస్లో జాజికాయ ఉంటుంది కదా, జాజికాయ ఇప్పుడు మనం జలుబులు దగ్గులు వచ్చినప్పుడు వాడతాం చూడు.
ఓకే, జాజికాయ.
జాజికాయని ఒక పౌండ్ జాజికాయ అంటే almost point zero five point four five K Gs ఉంటుంది అది. అది ఈ జర్మనీ వాళ్ళు ఆ పర్టిక్యులర్ ఆ మొత్తాన్ని జాజికాయని వాళ్ళు ట్రేడ్కి వాడారట.
ఓకే.
వాళ్ళు ట్రేడ్ ఒక దేశంతో స్టార్ట్ చేయడానికి వాళ్ళు ఇంత జాజికాయ సమర్పించుకున్నారట. ఏంటి ఇప్పుడంటే మనకి అది ఆఫ్టర్ ఆల్ అంటున్నాం అనుకుంటాం, ఒక పౌండ్ అయినా ఒక ఎల్బీ అయినా అనుకుంటాం మెజర్మెంట్లో.
అవును అవును అవును.
కానీ అప్పట్లో ఆ ఒక్క ఎల్బీ జాజికాయని మాత్రమే వీళ్ళు ఒక దేశంతో ట్రేడ్ కొనసాగించడానికి వాడారట.
ఓకే.
స్పైసెస్ అంత కరెన్సీ రూపైనా వాళ్ళు ఏదన్నా బిజినెస్ చేసుకోవడానికి కానివ్వండి అట్లా వాడేవారట. అలాగే ఈ తూర్పు ఐరోపా దేశాలు అంటే ఈస్టర్న్ యూరప్ వాళ్ళు మొట్టమొదట బ్రిటిష్ పీపుల్తో వాళ్ళు ట్రేడ్ చేయడానికి వెళ్తే వాళ్ళు పర్మిషన్గా వాళ్ళు కట్టిన ట్యాక్స్ ఎంతో తెలుసా? పది కేజీల మిరియాలట.
ఓ, <laughs>
పది కేజీల మిరియాలు. ఎందుకంటే మా తాతగారు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు మా స్టోరీస్లో, ఈ మిరియాలు ఎప్పుడు కూడా బ్లాక్ గోల్డ్ అనేవాళ్ళట.
Black gold.
ఇప్పటికీ సదర్న్ ఇండియా తర్వాత సౌత్ ఈస్ట్ కంట్రీస్లో, సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో కూడా దీన్ని బ్లాక్ గోల్డ్ అని అంటే బ్లాక్ గోల్డ్ ఉందా అని అడిగితే కూడా బ్లాక్ పెప్పర్ ఇస్తారట.
ఓకే.
వాళ్ళు ఇప్పటికీ దీన్ని బ్లాక్ గోల్డ్గానే చూస్తారట. ఏ ఎన్ని స్పైసెస్ అయినా అమ్మని ఈ బ్లాక్ పెప్పర్ని మాత్రం చాలా విశేషంగా చూస్తారట.
ఓకే.
సో ఆ స్పైసెస్ ఉంటే అంత అంత రిచ్నెస్ వాళ్ళ దగ్గర ఉంది అని వాళ్ళని, అంటే ఇప్పుడు ఇంత ఆస్తి ఉంది, ఇంత భూమి ఉంది వీళ్ళ దగ్గర అంటే వాళ్ళు భూస్వాములు, వాళ్ళు ఇంత ఆస్తి మంతులు, ఆస్తి పరులు అని మనం చెప్పుకుంటాం.
ఓ.
ఈ రోజుల్లో ఇంతే మన భాష.
అవును.
ఆ రోజుల్లో స్పైసెస్కి గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలన్నా స్పైసెస్ రూపేనే గోన్ సంచులతో కట్టేవాళ్ళట.
ఓకే, అంటే ప్రెస్టేజ్ ఇష్యూ.
అది ప్రెస్టీజ్ ఇష్యూ, ఆస్తి అమ్మకాలకి ఏదైనా కొనుగోలు చేయడానికి కానీ ఇట్లా వాడేవాళ్ళట.
ఓకే. <laughs> అంటే చాలా పెద్ద ఐటమ్ లాంటిది కదా మరి.
పెద్ద ఐటెం లాంటిది.
కానీ అంటే మనకి ఓన్లీ మనం కర్రీస్లో బిర్యానీస్లో వేసుకోవడం వరకే ఇన్ జనరల్గా తెలుసు.
ఇప్పుడు మనకి ఏంటంటే ఏదో చిన్న విషయం అయిపోయింది అది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అంటే స్పైసెస్ని ఏదో పొళ్ళు కొట్టేసుకోవడం, మిక్సీలో టకటక వేసేసుకోవడం, జల్లేసుకోవడం, తినేయడం,
<laughs> అవును అవును, ఓన్లీ టేస్ట్కి మాత్రమే మనం పరిమితం చేసేసాం మనం.
అంతే. ఇప్పుడు ఏంటంటే వరల్డ్ మారిపోయింది చాలా, అంటే కరెన్సీ చాలా వచ్చేసింది, రకరకాల ఐటమ్స్ వచ్చేసాయి, జీపే, గూగుల్ పే, ఫోన్పే ఇలాంటివి బోల్డ్ వచ్చేసేసి మనకి ఇవన్నీ పురాతనమైనవన్నీ వెనకబడిపోయాయి కదా.
<laughs> అవును అవును, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
కానీ పురాతన కాలంలో అయితే అవును, I mean ఒకప్పుడు నేను అనుకునేదాన్ని, ఆహా ఇట్లా అవే ఉండే కాబట్టి, తాతగారు అనేటప్పుడు నేను అనుకునేదాన్ని బహుశా అవే ఉండేవేమో, ఇంకేమీ లేక ఇవే ఇచ్చుకునేవాళ్ళమేమో అనుకునేదాన్ని.
ఓకే,
కానీ ఇప్పుడు నాకు తెలిసి వస్తుంది ఏంటంటే అదే కరెన్సీ అని.
అదే కరెన్సీ అని. ఇంకా మనం ఎలా ఉపయోగించుకోవచ్చు మేడం స్పైసెస్ని?
అట్లా ఇప్పుడు బిర్యానీ ఆకు మనం ఇదివరకు చెప్పుకున్నట్లుగా బ్లాక్ పెప్పర్ని కానివ్వండి, లేకపోతే సినమన్ స్టిక్ ఉంటుంది కదా, దాల్చిన చెక్క, దాల్చిన చెక్కనైనా వాడుకోవచ్చు.
చేస్తున్నాము. ఓకే.
అంటే మన డబ్బు రూపేణ మనం పెట్టుకునే డబ్బు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, లేకపోతే గోల్డ్ ఆభరణాలు ఇవి పెట్టుకుంటూ ఉంటాం కదా లాకర్లో అలాంటివి, అప్పుడు కూడా మనం దాల్చిన చెక్కని ఏదైనా బాగా మన దగ్గర, ఇప్పుడు కొంతమంది దగ్గర లక్కీ నోట్స్ అవి ఉంటూ ఉంటాయి.
అవును.
ఎవరో ఇది మా నాన్నగారు ఇచ్చిన నోటనో, లేకపోతే నా లక్కీ బాస్ ఇచ్చిన నోటనో, ఒకప్పుడు ఇప్పుడు బ్యాంక్ ట్రాన్స్ఫర్లు కానీ ఒకప్పుడు ఎన్వలప్లో పెట్టే జీతాలు కూడా వచ్చేవి వే బ్యాక్. ఎందుకు మేము స్టార్ట్ చేసినప్పుడు కూడా కొత్తల్లో, ఇంకా మరీ కొత్తల్లో అయితే ఎన్వలప్సే, నేను కూడా చూశాను అది, నేను కూడా తీసుకున్నాను అది. నాకేమీ బ్యాంక్ ట్రాన్స్ఫర్, నా ఫస్ట్ జాబు సెకండ్ జాబు అవేమీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే కావు. నేను ఎప్పుడైతే కార్పొరేట్ వరల్డ్లోకి వెళ్ళానో అప్పుడు నాకు ఈ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది, అప్పుడు నాకు భయం వేసింది, బ్యాంక్ ట్రాన్స్ఫర్ అంటున్నారు నిజంగా ఇస్తారా వీళ్ళు, చుట్టేస్తారా అని. నమ్మేదాన్ని, చేతికి ఇస్తేనే డబ్బు అనమాట.
<laughs>
అప్పుడు కూడా చూసాం మేము, అంతే కదా, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, నిజమే.
ఓకే, ఆ ఫీలింగ్ ఉంటుంది చేతికిస్తేనే. అవును.
అయితే ఆ పర్టిక్యులర్ లక్కీ నోట్స్ కనుక మీ దగ్గర ఏమన్నా ఉన్నట్లయితే దాల్చిన చెక్క, ఇరిగిపోని జ దాల్చిన చెక్క ఒకటి తీసుకోండి, ఆ చుట్టూ ఉన్న ఆ సినమన్ స్టిక్ ఒకటి తీసుకోండి. తీసుకుని ఈ పర్టిక్యులర్ నోట్ ఉంటుంది కదా, ఆ నోట్ని చుట్టూతా చుట్టేసేసి మీకు ఏదన్నా ఇప్పుడు మనకి సంకల్పదారాలని మన వ్రతాలు చేసుకునేటప్పుడు గుళ్ళో మనకి ఇస్తూ ఉంటారు కదా, ఈ పర్టిక్యులర్ దాల్చిన చెక్కని ఎవరైతే ఈ హైయెస్ట్ కరెన్సీ నోటుని చుట్టి ఎర్ర కలర్ దారాన్ని, మన సంకల్ప దారం అయినా ఏదైనా పర్వాలేదు, అలాంటివి చుట్టేసేసి మీరు కట్టి టైట్గా మీ బీరువాలో కానివ్వండి, లోకర్లో కానివ్వండి పెట్టుకున్నట్లయితే, మీ డబ్బుతో పాటు పెట్టుకున్నట్లయితే ఆ వాల్యూ దాందే ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా డబ్బు కోసం వెతికే పరిస్థితులు ఉండవు. అండ్ ఖచ్చితంగా మీకు లాస్ లేకుండా ఉండడము ఇలాంటివి.
చాలా చక్కగా బాగుంటాయి.
ఎప్పుడైనా చేయొచ్చు మేడం, పర్టికులర్ డే ఉంటుంది.
బుధవారం కానీ శుక్రవారం కానీ, thanks Rama, బుధవారం కానీ శుక్రవారం కానీ చేసుకోండి. సోమవారం కూడా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ బుధ శుక్రవారాలు ఆడవాళ్ళకి అడ్డొచ్చాయనుకోండి, మళ్ళీ సోమవారం మీరు ఫ్రీ అయిపోయినారనుకోండి, అప్పుడు సోమవారం చేసుకోండి, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే.
మంగళవారం శనివారం అవాయిడ్ చేయండి. మళ్ళీ అది కూడా రమా, ఇది జనరిక్గా చెప్పేలేం. ఇప్పుడు కొంతమందికి శనీశ్వరుడు భాగ్యాధిపతి ఉంటారు, అప్పుడు ఏం చేస్తారు? శనివారం అవాయిడ్ చేయడానికి లేదు, శనివారం కూడా చేసుకోవచ్చు.
లేదు.
మంగళవారం ఒకటే అవాయిడ్ చేయండి, సరిపోతుంది.
ఓకే, బాగుంది, మంచి రెమెడీ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును, అంటే స్పైసెస్ని కరెన్సీ రూపేణ కూడా వాడుకుంటారు. అంటే ఇప్పుడు మనం వెళ్ళి ఏమండి ఓ పది కేజీలు మీకు నల్ల మిరియాలు ఇస్తాము, మాకు ఇది మాకు స్థలం ఇస్తారా ఇల్లు ఇస్తారా అంటే నవ్వుతారు, పిచ్చి వాళ్ళ కింద లెక్కెడతారు.
నవ్వుతారు.
ఆ కాలంలో అలా ఉండేదిట బాటషిప్కి.
ఓకే.
ఇప్పుడు ఇండియా ఈస్ట్ ఇండియన్ కంపెనీ వీళ్ళు వచ్చినప్పుడు కూడా హిస్టరీలో మనం చదివితే కనుక చాలామంది ఈ స్పైసెస్ని ట్రేడ్ చేసి చేశారట.
ఓ.
ఎందుకు ఇండియా చా సాయిల్ చాలా మంచిది మన భారతదేశానికి. ఇంకా అలా చూసుకుంటే ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా, ఎందుకంటే మార్షీ ల్యాండ్స్, చాలా ఫర్టైల్ ల్యాండ్స్ ఇవి, పంటలు ఎక్కువ పండుతాయి, సో స్పైసెస్ బాగా గ్రో అవుతాయి. అట్లా వీళ్ళు అవి ఇచ్చుకుని వీళ్ళు ట్రేడ్ చేసుకున్నారు.
ఓకే, చాలా ఇంట్రెస్టింగ్. సరే, పాత విషయాలు కూడా మనం అన్నీ తెలుసుకుంటున్నాము మీ ద్వారా.
అవును, అయ్యో భలేవాళ్ళే, తెలిసింది ఇంత.
చిన్న చిన్న హిస్టరీస్ కదా ఇవన్నీ, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ మేడం. అలాగే మంచి రెమెడీ కూడా చెప్పారు దాంతోపాటు.
Thank you Rama.
Thank you so much. నమస్తే మేడం.
నమస్తే రమా.